పరిశుద్ధాత్మ దేవా దిగిరమ్ము, ఆత్మదేవా దిగిరమ్ము, పరిశుద్ధాత్మ దేవా దిగిరమ్ము. మా ఆత్మీయ కనుల తెరుమయా, నీ జ్ఞానము శక్తి యోమయా. మా ఆత్మీయ కనులను తెరుమయా, నీ జ్ఞానము శక్తి యోమయా. ఆత్మదేవా దిగిరమ్ము, పరిశుద్ధాత్మ దేవా దిగిరమ్ము. ఆత్మదేవా దిగిరమ్ము, పరిశుద్ధాత్మ దేవా దిగిరమ్ము. ఆదరణకర్తగా ఈ లోకానికి వచ్చిన ఆత్మదేవా, ఆదరణకర్తగా ఈ లోకానికి వచ్చిన ఆత్మదేవా, దిగిరమ్ము మాపై దిగిరమ్ము, దిగిరమ్ము మాపై దిగిరమ్ము. నీ వరములతో దీవించుటకు, నీ ఫలములతో మమ్ము నింపుటకు, నీ వరములతో మమ్ము దీవించు, నీ ఫలములతో మమ్ము నింపుటకు. దిగిరమ్ము మాపై దిగిరమ్ము, దిగిరమ్ము మాపై దిగిరమ్ము, పరిశుద్ధాత్మ దేవా దిగిరమ్ము, పరిశుద్ధాత్మ.
మాది ఏలూరు జిల్లా అండి. నా పేరు జార్జి మాస్టరు, చింతలపూడి మండలం, ప్రణవరం పోస్టు. మరి ఇక్కడ ఈ అల్లిపల్లి పుణ్యక్షేత్రానికి వచ్చామండి మేము. మరి మేము చేసేటువంటి విలేజ్లో మరి కుర్రోడు ఆ పాప కావాలని చెప్పేసి మొక్కుబడి చేసుకున్నాడు. ఆ పాపని దేవుడు ఇచ్చాడు. మరి ఆ మొక్కుబడి చెల్లించుకుని ఈరోజు అన్నప్రాసన కార్యక్రమం చేసుకోవడానికి ఈ కొండ అల్లిపల్లి మరి కొండ మరి మరి తల్లి కొండపైకి వచ్చి ఉన్నాము. మరి యొక్క విశ్వాసులు బంధుమిత్రులు కూడా వచ్చి ఉన్నారు. మరి యొక్క తల్లి దగ్గర చాలా చాలా మరి మేలు పొందుకుంటున్నారు, దీవెనలు పొందుకుంటున్నారు. మరి సంతానం లేని బిడ్డలకు సంతానం లేని వారి సంతాన భాగ్యం కూడా కలుగుతూ ఉంది. విశ్వాసంతో వచ్చి ప్రార్థన చేసుకోవడం ద్వారా దేవుని యొక్క ఆశీర్వాదాలు కూడా మెండుగా ఉండాలని చెప్పేసి కోరుతున్నాను.
రండి కీర్తించేదం, రాజాది రాజుని చేతులను పైకి లేపి శిరమును వంచి స్తుతించి పొగడెదం క్రీస్తునాథుని. వ్యాధులను బాధలను జయించుటకు ప్రభువును స్తుతించెదం. వ్యాధులను బాధలను జయించుటకు ప్రభువును స్తుతించెదం. బంధనములను ఛేదింప ప్రభువును పొగడెదము. బంధనములను ఛేదింప ప్రభువును పొగడెదము. రండి ఆరాధించెదం దేవాది దేవుని, రండి కీర్తించెదం రాజాది రాజుని. చేతులను పైకి లేపి శిరములు వంచి స్తుతించి పొగడెదం క్రీస్తునాథుని. యెరికో గోడలు కూలద్రోయ ప్రభువును స్తుతించెదం. యెరికో గోడలు కూలద్రోయ ప్రభువును స్తుతించెదం. ఎర్ర సముద్రము దాటింప ప్రభువును.